Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు నేను ఉదయం లేవగానే డోర్ ఓపెన్ చేసినప్పటికీ చక్కటి వెలుగు వచ్చింది. అలానే చల్లగా గాలి వీస్తుంది. నాకు ఎందుకో టెర్రస్ పైకి వెళ్దాము అని చెప్పి నేను బ్రష్ చేసుకుని కాఫీ తాగి పైకైతే వచ్చాను. చల్లగా గాలి వేస్తుంది. ఇప్పుడైతే టైం లెవెన్ అవుతుందండి. లెవెన్ అవుతుంది. నేను ఫోర్ డేస్ వరుసగా వర్షం వచ్చింది కదా, ఫోర్ డేస్ కంటిన్యూగా పడుతూనే ఉంది అసలు. ఆ ఫోర్ డేస్కి నిన్న మొన్న నైట్ వచ్చినప్పుడు చూపించాను నేను వర్షం లేదు అని చెప్పి. వర్షం లేదు అని చెప్పినప్పటికీ ఇంగోండి ఈరోజైతే ఎండ వచ్చింది. చాలా ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. కానీ ఈ నాలుగు రోజులు వచ్చిన వర్షానికి చాలా చల్లబడిపోయింది కదా. ఈ చల్లదనంలో ఎండ వేడి కూడా తెలియడం లేదు నాకు అసలు. చూడండి వైన్ ప్లాంట్స్ ఫ్లవర్స్ మనం ఈవినింగ్ రావడంతో ఈ ఫ్లవర్స్ చూపించలేకపోయాను కదా. చూడండి ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. గాలి చాలా గట్టిగా వీస్తుంది. ఫ్లవర్స్ చూడండి, ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ గాలికి అలానే వర్షం దెబ్బకి ఇక్కడ వైర్ అయితే రాలి ఊడిపోయింది, జారిపోయింది కిందకి. దీన్ని తర్వాత చూపిద్దాము, కడదాము. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి గార్డెన్లో ఏ పని చేసే సిచ్యువేషన్లో అయితే నేను లేను. సాయంత్రం ఎప్పుడైనా వచ్చి చేసుకుంటాను. అప్పుడు చేసే వీడియో కూడా ఏం చేసుకోలేను. పిప్పర్మెంట్ అండి, పిప్పర్మెంట్లు అబ్బా ఎంత బాగుందో స్మెల్. నాకు ఈ పిప్పర్మెంట్ అంటే వెరీ స్పెషల్ అనమాట. ఈ స్మెల్ చూస్తే చిన్నప్పుడు వైట్ కలర్ పిప్పర్మెంట్ బిళ్ళలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కొనుక్కునేదాన్ని నేను. ఆ పిప్పర్మెంట్ అవే గుర్తొస్తాయి ఈ స్మెల్. ఎందుకంటే వీటితో నేను ఒకసారి last time before last juice తయారు చేశాను, డ్రింక్ తయారు చేశాను. డ్రింక్ కూడా మీకు నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది. వెరీ స్పెషల్ అసలు, ఎంత బాగుందో ఆ డ్రింక్. చూడండి ఇక్కడ గ్రో బ్యాగ్స్కి హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ లోపల నుంచి కూడా వచ్చేసింది మొక్క. పిప్పర్మెంట్ వేర్లతోటి ఆ హోల్ని చూసి వెతుక్కుంటూ మరి బయటకు వచ్చేసింది మొక్క. చాలా బాగా వచ్చింది. వర్షం తగ్గేసరికి చూడండి నైట్కి నైటే పురుగులు వచ్చినాయి, తోటకూరను తినేస్తున్నాయి. చూద్దాం, తినివ్వండి ఆకలి తీరేంత వరకు. తర్వాత వర్షం బాగా తగ్గిన తర్వాత పుల్లటి మజ్జిగ కానీ నీమ్ ఆయిల్, మనం తయారు చేసుకున్న నీమ్ ఆయిల్ ఉంది కదా, నీమ్ ఆయిల్ కూడా కొంచెం కొడదాము, బాగుంటుంది. అంతవరకు వాటి కడుపు నింపుదాము. అబ్బా ఏంటిది పుదీనా, పుదీనా కూడా చిగురించిందండి. మనం కోసేసాను లాస్ట్ టైము, లాస్ట్ టైము పులావ్లో కని కోసాను. తర్వాత మళ్ళీ చిగురు వచ్చింది చక్కగా. దీని నిండా పుదీనా వేసేసాను. ఇందులో టమాటా ముక్కలు వస్తున్నాయి. ఈ టమాటా ముక్కలు పక్క దాంట్లో వేసేద్దాము. ఇది స్వీట్ కార్న్ మొక్క వేసాను కదా, పొత్తులు అయితే స్టార్ట్ అయినాయి. ఎందుకు నిలబడలేదో మరి. పోన్లే, మనకి ఎంత ఎక్స్పీరియన్స్ లేదు, ఏదో సరదాగా వేసాను కానీ వచ్చేసింది. ఈసారి కొంచెం ఇంట్రెస్టింగ్గా వేద్దాము. ఇది తీసేసి ఇందులో టమాటా ముక్కలు ఉన్నాయి కదా పుదీనాలో, ఆ ముక్కలు తీసి ఇందులో వేద్దాం. కానీ ఇప్పుడైతే వద్దు, చెప్తున్నాను అంతే. మనకైతే వేసేంత ఓపిక లేదు ఇప్పుడు ప్రస్తుతానికి, పొద్దు పొద్దున్నే కదా. అయినా పొద్దు పొద్దున్నే కూడా ఏ మొక్కలు కూడా నాటకూడదు, ఈవినింగ్ టైం వేస్తేనే బాగుంటుంది. వేద్దాం. వంకాయ ఇంకొకటి స్టార్ట్ అయ్యిందండి. లాస్ట్ టైం వంకాయలు కోసాను కదా, నాకు మా వారికి అయితే మూడు వంకాయలు కరెక్ట్గా సరిపోయినాయండి. చిన్న మామిడికాయ వేసి అలాగే చిన్న ఉల్లిపాయ వేసి వండాను, మంచి టేస్ట్గా కూడా ఉన్నాయి వంకాయలు. మళ్ళీ ఎక్కువ వంకాయలు ఎప్పుడు కాస్తాయో ఏమో. వర్షం రాకముందు మల్లెపూలు ఆకు దూసేసాను, ఆకుతో పాటు మొగ్గ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు అన్ సీజన్లో కూడా మల్లెపూలు వచ్చేస్తున్నాయి కదా మనకి. టేబుల్ రోజెస్ అండి, నాకు చాలా ఇష్టమైన ఫ్లవర్స్. కానీ పింక్ అంటే నాకు ఇష్టం, నా దగ్గర పింక్ లేదు, వైట్ ఉన్నాయి. మనం ఎర్లీ మార్నింగ్ వచ్చేసరికి టేబుల్ రోజెస్ అలాగే వైన్ ప్లాంట్స్ ఫ్లవర్స్ కూడా చూపించాను నేను మీకు. ఇందులో గడ్డి పువ్వులు వస్తున్నాయి, గడ్డి పువ్వులు తీసేద్దాం. సారీ, గడ్డి వస్తుంది, గడ్డి తీసేద్దాం. గడ్డి వేస్ట్ కదా మనకి, గడ్డి ఏం వద్దు. ఇలాంటి గడ్డి కొంచెం క్లీన్ చేసేద్దాం. ఎక్కువ క్లీన్ చేసే పని లేదు కానీ ఇలాంటి చిన్న చిన్నవి చేయొచ్చు కదా. సాయంత్రం వచ్చి ఎక్కువసేపు సాయంత్రం వరకు ఉండాలని ఉంది, కానీ నా హెల్త్ కొంచెం అంతంత మాత్రంగా ఉంది, కూర్చునే పరిస్థితి కూడా ఏం లేదు నా దగ్గర నాకు. ఇవి ఫ్లవర్స్ కొంతమంది పూజలు చేసుకునేటప్పుడు పూజల దగ్గర పెట్టుకుంటారు కదండి, చాలా అదే బిళ్ళ గన్నేరు పూలు పూజకు పెట్టుకుంటారు అనుకుంటా దేవుడి దగ్గర. వాళ్ళు పెట్టుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే నా దగ్గర ఎక్కువ ఫ్లవర్స్ పోస్తున్నాయి ఇవి. నేను పూజకు అలాంటివి చేయను కాబట్టి ఇది మనకి ఓన్లీ గార్డెనింగ్ అలంకరణకు అయితే బాగుంటాయండి. చాలా విత్తనాలు కూడా ఉన్నాయి. కొన్ని విత్తనాలు అయితే నేను ఆ పక్కన వేసాను, మొక్కలు కూడా వచ్చేసినాయి. పువ్వులు అయితే బాగా పూస్తాయి. ఈసారి ఫ్లవర్ ప్లాంట్స్ అవన్నీ కూడా సెపరేట్ చేసేసి పెడదాము. విత్తనాలు అయితే దొరికినాయి నాకు, ఈ పక్కన పెడదాము ఇవి. ఆ పక్కకి వెళ్తే బాగుంటుందేమో. ఈ పచ్చగా కనిపిస్తున్నాయి కదా ఆ ఫ్లవర్స్ కూడా బాగుంటాయి, చూపిస్తానండి. ఇంకొక వర్షాలు తగ్గిన తర్వాత పూస్తాయి అనుకుంటాను పువ్వులు. ఏంటి వాము మొక్క అండి. వాము మొక్క బజ్జీలు వేసుకునే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకైతే బజ్జీలు వేయడం రాదు కానీ వాము బజ్జీలు చాలా. ఇది గోరింటాకు ఆకు, అబ్బా దీన్ని కదపడం పాపం అండి, ఎంత బాగా స్మెల్ వస్తుందో, అదే చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఈ వాసనలో నాకు మాటలు కూడా రావట్లేదు. అలోవెరా మొక్కలో వాటర్ ఎలా వస్తుంది, వర్షం నీరు నిండిపోయింది. దీని తర్వాత చూసుకుందాంలే. దీన్ని కదుపుతుంటుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుంది అసలు, ఎంత బాగుందో. దీని చిన్న మొక్క గుచ్చానండి, ఆటోమేటిక్ అలా వచ్చేసింది అంతే. ఏంటివి అబ్బో అబ్బా, చెర్రీ టమాటోస్ ముగ్గలేదు కానీ ముగ్గుంటే దీన్ని తీసుకుని నోట్లో కూడా వేసేసుకోవచ్చు, అంత బాగుంటాయండి చెర్రీ టమాటోస్. అంటే టేస్ట్ కానీ కాదు చెర్రీ టమాటో. మన గార్డెన్లో పెద్ద టమాటోస్ ఎప్పుడు కాయలేదు. లాస్ట్ టైం ఎప్పుడో లాస్ట్ ఇయర్ కాసింది. లాస్ట్ టైం కాదు, లాస్ట్ ఇయర్ సమ్మర్లో వింటర్లో వింటర్లో నేను కోసాను చెర్రీ టమా మామూలు టమాటోస్. ఒకసారి కర్రీలో కూడా వేసాను. ఇక్కడ మనకైతే రాలేదు. ఇప్పుడు ఇంకా మామూలు టమాటాస్ ఇంకా అప్పుడే కాయలేదు. చూడండి ఎంత గట్టిగా వేస్తుందో గాలి, చాలా గట్టిగా వేస్తుంది కదా. ఇక్కడ వర్షం నీరు చూపించాను కదా మీకు, ఎండుతుంది. ఎండిపోయిన తర్వాత సాయంత్రం వచ్చి ఏదో ఒకటి చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. గట్టిగా గాలి వేసేస్తుంది. ఓకేనా, బాయ్.